నమస్తే, SCN news కి స్వాగతం. పిచ్చాటూరులో జాబ్ మేళా పోస్టర్లను ఆవిష్కరించిన ఎమ్మెల్యే. జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోండి, ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపు. ఈ నెల 23న సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరులో జరగనున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పిలుపునిచ్చారు. గురువారం పిచ్చాటూరు ఎంపీడీఓ కార్యాలయ మీటింగ్ హాల్లో జాబ్ మేళా పోస్టర్లను ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆదేశాల మేరకు 23/7/2025 తేదీన అనగా బుధవారం నాడు ఉదయం 8 గంటల నుండి పిచ్చాటూరు ఎంకేటీ మహల్ నందు జాబ్ మేళా జరగనుంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ, సత్యవేడు నియోజకవర్గంలో చదువుకొని ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకుల కోసం EMC cluster, Sri city, Tirupati మరియు చెన్నైలోని 15 బహుళ జాతీయ కంపెనీలలో 500కు పైగా ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు నిర్వహించబడుతుందన్నారు. ఇందులో భాగంగా సత్యవేడు నియోజకవర్గంతో పాటు జిల్లాలోని 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్, ఐఐటి లేదా డిప్లొమా లేదా ఏదైనా డిగ్రీలో లేదా పీజీలో ఉత్తీర్ణత అయిన యువతీ యువకులు ఈ జాబ్ మేళాకు పాల్గొనవచ్చునన్నారు. ఇంటర్వ్యూలకు హాజరయ్యే యువతీ యువకులు కింద తెలుపబడిన రిజిస్ట్రేషన్ లింక్లో తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనని, మరిన్ని వివరాలకు కింద తెలుపబడిన మొబైల్ నెంబర్ సంప్రదించగలరని సూచించారు. రిజిస్ట్రేషన్ కోసం చివరి తేదీ 22/7/2025 మరియు స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా కలదు. ఇతర వివరముల కొరకు సంప్రదించండి 9440374535 మరియు 9908243736 మరియు 9988853335.
రూముల గురించి ఉంటారు. వాళ్ళు ఎవరికి వచ్చినట్టు ఆ స్కిల్ డెవలప్మెంట్ వచ్చేవాళ్ళు 10 మందికి కూర్చుంటారు. మిగతా వారందరూ కూడా అక్కడనే భోజనాలు ఏర్పాటు చేస్తారు. కాబట్టి అది కూడా
తప్పకుండా వస్తే ఇంతకుముందు నేను అప్పుడు ఎమ్మెల్యే ఉండేటప్పుడు ఫస్ట్ టైం హై స్కూల్లో స్కిల్ డెవలప్ ద్వారా కలెక్టర్ భరత్ గుప్తా తీసుకొచ్చి పెట్టాను. మళ్ళీ సత్యలో పెట్టాను, మళ్ళీ పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాను, మళ్ళీ పుత్తూరులో పెట్టాము. అంటే ఈ విధంగా మనం ఇచ్చే 20,000 రూపాయలకి ఆనందంగా ఉండవచ్చు, బాగా చేసుకోవచ్చు, ఇంటికి రావచ్చు, ప్రతినిత్యం కూడా పోయి. కాబట్టి ఈ జాబ్ మేళకు అందరూ కూడా పాల్గొనాలా, అందరికి కూడా చెప్పాలా. మన బంధువులకి, మన శ్రేయాభిలాషులకి, మన గ్రామ బిడ్డలకి 23 తేదీ పాల్గొంటే సాయంత్రం వరకు ఉంటారు వాళ్ళు. అందరినీ కూడా సెలెక్ట్ చేసుకొని ఆ రోజే మీకు ప్రశంస పత్రాలు కూడా ఇస్తారు, అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఆ రోజే ఇస్తారు.